Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఏడవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు కేజీఎన్ మండిలో టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఇక్కడ చూసుకుంటే ఇరవై రెండు కేజీల బాక్సులు ఉంటాయి. ఇక్కడ ఈ థర్డ్ క్వాలిటీలు అంటే అంత జ్యూస్ కాయలు అయితే ఉన్నాయి. నలభై, ముప్పై, యాభై రూపాయలు అయితే పలుకుతున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు అయితే పలకడం జరిగింది. Second quality sixty rupees to ninety rupees. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే క్లాస్ కాయలు తొంభై రూపాయల నుంచి నూరు, నూట పది, నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Ninety rupees to one twenty rupees class. ఇక ఏమన్నా కలకత్తా, గుజరాత్ క్వాలిటీలు నెంబర్ వన్ ఐటాలు ఏమన్నా ఉంటే నూట ముప్పై, నూట నలభై రూపాయలు అక్కడక్కడ. Calcutta, Gujarat items one thirty rupees, one forty rupees some items. ఇక ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే మొలకల చెరువులో నూట యాభై రూపాయలు అయితే ఒక్క ఐటమ్ మాత్రమే టాప్ రేట్ పడింది ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.